ఇది మామూలు ఇష్యూ కాదు, మామూలు అంశం కాదు. చాలా మంది నాయకులకు కార్యకర్త విలువ తెలియదు. కార్యకర్త లేనిది పార్టీ లేదు, కార్యకర్త లేనిది నాయకుడు లేదు, కార్యకర్త లేనిది రాజకీయం లేదు. ఈనాడు మేము ఈ స్థాయికి ఎదిగినాము, వచ్చినాము, ఉన్నాము, నిలదొక్కున్నాము, ఓడినా గెలిచినా అంటే దాని వెనుక బలము, స్ఫూర్తి ఎవరు అంటే కాంగ్రెస్ కార్యకర్త. ఈరోజు ప్రభుత్వం మనది, కాంగ్రెస్ ప్రభుత్వం, అందులో కూడా ఆ శాఖ మన దగ్గరనే ఉన్నది. కనుక మీ మనసులో ఏ కోరిక ఉన్నదో ఆ ప్రక్షాళన చేయాలి, న్యాయం చేయాలి. ఎవరికైతే అర్హత ఉన్నదో వాళ్ళకు అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అది అవుట్ సోర్సింగే కానీ, కాంట్రాక్టే కానీ, ఏ రకంగా అయితే మన పర్మనెంట్ ఉద్యోగాలు సుమారు 4900 మంది స్టాఫ్ ఆఫీసర్లను నియమించినామో, అదే రకంగా బాన్సువాడలో కూడా ఖచ్చితంగా మీ యొక్క ఏరియా హాస్పిటల్కు న్యాయం చేస్తామనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.